దీపంలో వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది అగ్గిపుల్లతో దీపారాధన చేయవచ్చా హిందూ ధర్మంలో పూజాది కార్యక్రమాలకు విశిష్ట స్థానం ఉంది పండగలు పర్వదినాల్లో మాత్రమే కాదు శుభకార్యకల్లో కూడా దీపాన్ని వెలిగించే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను అందుకే దీపం దీపం దీపంజ్యోతి నమో నమ దీపేన హరతేపాపం దీపదేవి నమో నమ అంటుంటారు అంటే దీపం పరబ్రహ్మస్వరూపం దీనికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది అంతేకాదు మన ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తినే ప్రవహింపజేస్తుంది ఇక దీపంలేని ఇంటిని ప్రాణంలేని శరీరంగా భావిస్తారు అందుకే హిందువులు దాదాపుగా నిత్యం దీపారాధన చేస్తారు కొంతమంది ఉదయం సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు ఇక పవిత్ర మాసాల్లో తెల్లవారుజామునే లేచి చెన్నీళ్ల స్నానమాచరించి దీపాలు వెలిగిస్తారు ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది అయితే కొన్ని సందర్భాల్లో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది ఇటువంటి సమయాల్లో చాలామంది ఆందోళన చెందుతుంటారు అశుభం జరుగుతుందని భయపడుతుంటారు మరి ఇది నిజమేనా అలా దీపం వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది అగ్గిపుల్లతో దీపం వెలిగిస్తే ఏం జరుగుతుంది అనే విషయాలను ప్రముఖ ప్రవచనకర్త శ్రీనివాస్ నండూరి తెలుపుతున్నారు అవేంటో ఇప్పుడు చూద్దాం దీపంలో వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది దీపంలో వత్తి పూర్తిగా కాలిపోతే అశుభమని చాలామంది భయపడుతుంటారు నిజానికి దీపంలో వత్తి పూర్తిగా కాలుతోందంటే దానికి మూడు కారణాలు ఉంటాయని నండూరి శ్రీనివాస్ అంటున్నారు అందులో ఒకటి మనం వాడే నూనె రెండోది వత్తి క్వాలిటీ మూడోది మనం వత్తిని ఏవైపు నిలబెడుతున్నామని ఈ మూడు కారణాల వల్ల దీపం ఎవరు వెలిగించినా అది పూర్తిగా కాలిపోతుందని దానివల్ల ఎలాంటి అశుభం జరగదంటున్నారు ఇక దీపం మధ్యలోనే కొండెక్కినా కూడా ఎలాంటి ప్రమాదం కాని అశుభం కాని జర్గదనే విషయానికి గుర్తుంచుకోవాలంటున్నారు దీపాన్ని అగ్గిపుల్లతో వెలిగిస్తే ఏమవుతుంది సాధారణంగా దీపాలను ఏకహారతితో వెలిగిస్తారు అయితే కొన్ని సందర్భాల్లో అగ్గిపుల్లతో వెలిగిస్తుంటారు ఇలా అగ్గిపుల్లతో వెలిగిస్తే అపచారమని పూజా ఫలితం లభించదని చాలా మంది అనుకుంటుంటారు దీనికి కూడా సమాధానమిస్తున్నారు శ్రీనివాస్ నండూరి భక్తితో పూజ చేస్తే అగ్గిపుల్లతో వెలిగించినా ఏకహారతితో వెలిగించినా ఫలితం ఉంటుందని చెబుతున్నారు అది కేవలం గౌరవానికి ప్రతీక అని చెబుతున్నారు